ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు. మరణాత షలోం. వాక్య భాగాన్ని చదువుకుందాము. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 16వ వచనం. ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిసమొలను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ ప్రకటన గ్రంథములో ఎన్నో విలువైన శ్రేష్టమైన మర్మయుక్తమైన మాటలు ఉన్నాయి. కానీ దేవుని ఆత్మచేత నింపబడి ధ్యానిస్తే ఎన్నో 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 అద్భుతమైన సంగతులను దేవుడు మనకి తెలియపరుస్తాడు. ఇందులోని ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లుగా మీ అందరి కన్నులను మీ హృదయములను నా దేవుడు తెరుచునుగాక. మన చదవబడిన ఈ ప్రకటన గ్రంథాన్ని యేసు ప్రభు శిష్యులలో ఒకడైన యోహాను గారు రచించారు. ఈరోజు ఎన్నో విషయాలు, ప్రపంచ భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు, ఈ లోకము ఎలా ముగిసిపోతుందన్న విషయాలు, యుగాంతాన్ని గురించిన విషయాలు, పరలోకపు సంభవాలు, భూలోకపు సంభవాలు, సాతానుగాడు ముగింపు, వాడి తంత్రాలు కుతంత్రాలు, యాండి 7 ముద్రలు, 7 బోరలు, యాండి పరలోకపు సింహాసనాలు, తీర్పులు, ఇవన్నీ ఎలా ఉంటాయో ఎన్నో ఎన్నో అంశాలు ఇమిడి ఉన్న గ్రంథము ఈ ప్రకటన గ్రంథము. ఇందులో నుంచి అన్ని విషయాలు చెప్పుకోవడానికి మన సమయం సరిపోదు, కానీ ఒక్క మాట మీకు నేను జ్ఞాపకము చేస్తున్నాను. ఈ ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనంలో ఉన్న ఒక్క మాట నేను మీకు తెలియపరుస్తున్నాను. చూడండి, లాస్ట్ లైన్ నేను చదువుతున్నాను. తన వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు సాతానుగాడు విశ్వాసుల దగ్గర నుంచి ఎత్తుకుపోవడానికి ప్రయత్నం చేసిన ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే వస్త్రమే. ఎందుకంటే వస్త్రము లేకపోతే మనం సిగ్గులు పాలైపోతాం, అవమానాలు పాలైపోతాం. నీ వస్త్రాలు లేకుండా ఊరిలో నిన్ను నిలబెడితే నీకు ఎలాగుంటుంది? ఎంత అవమానం పాలైపోతావు ఏండి, ఎంత తలదించుకుంటావు. ఒకవేళ ఎవడైనా వీధుల్లో వస్త్రాలు లేకుండా తిరిగితే వాడిని మేధావి అనరు, గొప్పోడు అనరు, భక్తుడు అనరు, పిచ్చోడు పిచ్చిదిరా అంటారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాతానుగాడు భక్తుల యొక్క వస్త్రాలు దొంగిలించడానికే వస్తున్నాడు. ఏం వస్త్రాలండి అంటావేమో, ఇక్కడ నేను మాట్లాడేది ఈ శరీరానికి సంబంధించిన కాటను ఏండి ఏ ఉంటాయి కదా, పాలిస్టరు, ప్యాంటో, షర్టో, చీరలో, ఏ దుస్తులు కాదు. దేవుడు మనకి కొన్ని వస్త్రాలు ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్, రక్షణ వస్త్రం, నీతి వస్త్రం, ఉల్లాస వస్త్రం, స్తుతి వస్త్రం, సంతోష వస్త్రం, మహిమ వస్త్రం, దీన మనస్సు అనే వస్త్రం. ఇలాగ దేవుడు మనకి కొన్ని వస్త్రాలు ఇచ్చాడు. ఈ వస్త్రాలు చేత అలంకరించబడి మనం ఉన్నట్లయితే, ఆ వస్త్రాలు ధరించుకుని మనకిచ్చిన వస్త్రాన్ని కాపాడుకోగలిగినట్లయితే దేవుని ఎదుట మనం సిగ్గుపడనక్కరలేని వ్యక్తులుగా నిలబడవచ్చు, ఆయనతో ఉండొచ్చు, ఆయనతో సహవాసము చేయొచ్చు. కానీ దేవుడిచ్చిన వస్త్రము లేకుండా పోతే ఆయన ఎదుట మనము నిలబడలేము, ఆయనతో ఉండలేము. అందుకే ఆది కాండం నుంచి సైతానుగాడు, ఈ దొంగోడు, ఈ దుష్టుడు, ఈ నరహంతకుడు టార్గెట్ ఏంటో తెలుసా? వస్త్రాలే, వస్త్రాలే. ఆదాము అవ్వలని ఏదేను తోటలో మోసం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు ఏదేను తోటలోకి వచ్చినా చక్కగా పరిగెత్తి ఏండి దేవుడి ఎదుట చక్కగా ధైర్యముగా నిలబడగలిగేవారు ఆదాము అవ్వలు. ఆయనతో ఉండగలిగేవారు, ఆయనతో సహవాసము చేయగలిగేవారు, ఆయనను హత్తుకోగలిగేవారు, సంతోషించగలిగేవారు. కానీ ఎప్పుడైతే దేవుడు తినొద్దన్న పండుని సాతానుగాడు తినమని చెప్పినప్పుడు వాడి తంత్రాలని, వాడు కుతంత్రాలని, వాడి కుయుక్తిని ఎరగని అవ్వ మోసపోయి తాను తినేసి ఆదాము గారికి కూడా పెట్టేసిందో వాళ్ళు వెంటనే ఎలా మారిపోయారో తెలుసా? మీ అందరికీ బాగా తెలుసు, వారు దిగంబరులైపోయారని బైబిల్లో ఉంది. చూడండి బిడ్డలారా, ఆ మాట ఒక్కసారి మీకు చూపిస్తాను. ఆదికాండము 3వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నాను చూడండి. అప్పుడు ఎప్పుడు దేవుడు తినవద్దన్న పండు తిన్నప్పుడు, సైతానుగాడి మాట విని మోసపోయినప్పుడు అప్పుడు ఏం జరిగింది తెలుసా? 7వ వచనం, ఆదికాండం 3వ అధ్యాయం 7వ వచనం చూడండి అందరూ కూడా. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడిను, వారు తాము దిగంబరులమని తెలుసుకొని. దేవుడిచ్చిన మహిమను వస్త్రముగా ధరించుకున్న వారు ఇప్పుడు ఆ మహిమ వస్త్రాలు కోల్పోయి దిగంబరులైపోయారు, సిగ్గులు పాలైపోయారు. దేవుడొచ్చే సమయానికి దేవుని ఎదుట ఎప్పటిలాగా నిలబడలేక, ఉల్లసించలేక, సంతోషించలేక, ఆయనతో కలిసి సహవాసము చేయలేక, యాండి చేసిన పొరపాటును బట్టి, పాపాన్ని బట్టి సైతానుగాడి తంత్రంలో కుయుక్తులు పడిపోయి వారు దేవుడిచ్చిన మహిమ వస్త్రాన్ని పోగొట్టుకున్నారు. అప్పుడు ఏమైంది తెలుసా? వీరు దిగంబరులని తెలుసుకుని సిగ్గుతో అవమానముతో యాండి దాక్కున్న వారయ్యారు. ఆదికాండం 3వ అధ్యాయం 9వ వచనం చూడండి. దేవుడైన యెహోవా ఆదాముని పిలిచి నువ్వు ఎక్కడ ఉన్నావనెను. 10వ వచనం, అందుకతడు నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటినా నేను. చూసారా, దేవుడు ఎప్పుడొచ్చినా సంతోషంగా పరిగెత్తుకుపోయి ఎదుర్కొనే వాళ్ళు ఈరోజు దిగంబరులై భయముతో సిగ్గుతో దాక్కోవలసిన పరిస్థితి వచ్చింది. దేవుడు ఏదైనా తోటలోకి వచ్చాడు, ఆదామా నీవెక్కడా? దేవుడికి తెలియదా ఆదాము అవి ఎక్కడున్నారో? తెలుసు. దాని అర్థం ఏంటి తెలుసా? ఎక్కడ ఉండవలసినోడు ఎక్కడ ఉన్నావో అర్థమవుతుందా ఆదామా? నా మాట విని నేను చెప్పింది చేసినంత వరకు నువ్వు నాతో ఉన్నావు, నా ఒడిలో ఉన్నావు, నా చంకలో ఉన్నావు, యాండి నా కౌగిట్లో ఉన్నావు, నా ఎదుటున్నావు. కానీ సాతానుగడి తంత్రాల్లో కుతంత్రాల్లో పడిపోయి నాతో ఉండవలసిన నీవు ఎక్కడికి దిగజారిపోయావో చూసావా అని దాని అర్థం. ఎక్కడ ఉండవలసినోడు ఎక్కడ ఉన్నావు ఆదామా, నువ్వు ఎక్కడా?
ఈరోజు ఆదాము అవ్వలనే కాదు, నిన్ను కూడా దిగంబరులుగా చేయడానికి సాతానుగాడు ఏదేను తోటలో పన్నిన కుతంత్రాలు నీకు పన్నుతాడు. వాడు కుయుక్తిపరుడాడు, వాడు మోసగాడు, వేషగాడు, నరహంతకుడు, వ్యభిచారి, దుష్టుడు. నిన్ను పడగొట్టడానికి, నిన్ను దిగంబరుడుగా చేసి సిగ్గులు పాలు చేయడానికి, ఈ లోకంలో జనుల ఎదుట దేవుని ఎదుట కూడా నిన్ను తలదించుకునేవారిగా చేయడానికి వాడు ఎన్ని తంత్రాలైన పన్నుతాడు. బిడలారా, వాడు నీ వస్త్రాన్ని దోచుకుపోవడానికే వస్తున్నాడు. వాడు దొంగ, సాతానుగాడు పెద్ద దొంగాడు. నిజమండి. అయ్యా, వస్త్రాన్నే దోచుకోవడం ఎందుకంటే, నువ్వెప్పుడైతే వస్త్రం లేనివాడిగా ఉంటావో, నీ దిశమొల కనబడతాదో, అప్పుడు జనుల ఎదుట దేవుని ఎదుట నువ్వు సిగ్గులు పాలైపోవాలి. నువ్వు దేవుని సన్నిధికి దూరం అయిపోవాలి, పరలోకానికి దూరం అయిపోవాలి, నువ్వు నరకం పాలైపోవాలి. జనుల ఎదుట దేవుని ఎదుట తల ఎత్తుకోలేని వాడి అయిపోవాలని ఈ దొంగోడు దోచుకోవడానికి వస్తున్నాడు. ఎన్ని తంత్రాలైనా కుతంత్రాలైనా పన్నుతాడండి. అందరికీ ఒకటే టార్గెట్ పెట్టడం. చేపలను పట్టుకోవడానికి వేటగాడు వేసే ఎర వేరేగా ఉంటుంది. వాడి గేలమ్ములకి ఏం పెడతాడంటే ఒక నేటిక పాముని లేక ఏలిక పాముని ఏండి ఎర్రగా పెడతాడు. కానీ ఎలకలు పట్టుకోవడానికి ఏలుగు పాముని పెడితే పడదు. దానికున్న ఎర్ర వేరేగా ఉంటుంది. దానికి ఎండి చేపో ఇంకోటో ఇంకోటో పెడతారు. పక్షులను పట్టుకోవడానికి ఎర్ర వేసే వేరేగా ఉంటాయి. అలాగే అందరూ ఒకదానికే లొంగరు. ఒకడు స్త్రీకి పడతాడు, ఒక్కొక్క ఆమె పురుషుడికి పడుతుంది, ఒకడు తాగుడికి పడిపోతాడు, ఒకడు గంజాయికి పడతాడు, ఒకడు చుట్టకు పడతాడు, ఒకడు బీడీకి పడతాడు, ఒకడు కోడి పందాలకు పడతాడు. ఇలాగ నీ బలహీనతలు ఏంటో చూసి నీకు ఎర్ర వేస్తాడాడు, నిన్ను పడగొడతాడాడు, నిన్ను గాయపరుస్తాడాడు. అలాగూ చేసి నీ వస్త్రాలను దోచుకుపోతాడు. ఈ ఎర్రవేసి పడగొట్టింది, గాయపరిచింది ఎందుకో తెలుసా? నీ దిశమొల కనబడేలాగా వస్త్రాలు దోచుకుపోవడానికి. అందుకే దేవుడు అంటున్నాడు ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనములో, ఏమండి చూడండి బిడ్డలారా, రెండో లైన్ నేను చదువుతున్నాను. జనులు తన దిశమొలను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు.
ఎందుకంటే ఆ దొంగోడు వస్తున్నాడు. ఏం పట్టుకెళ్ళడానికి వస్తున్నాడు తెలుసా? వస్త్రం. వస్త్రం ఎందుకండి? ఇంకా చాలా ఉంటాయి కదంటే, డబ్బు పోగొట్టుకున్నా నువ్వు దేవుని ఎదుట నిలబడగలవు, బంగారం వెండి పోగొట్టుకున్నా నువ్వు దేవుని ఎదుట నిలబడగలవు. మనుషుల్లో కూడా సిగ్గు లేకుండా తిరగొచ్చు, అవమానం లేకుండా తిరగొచ్చు. కానీ వస్త్రము లేకపోతే జనుల ఎదుట సిగ్గుపడవలసిందే, దేవుని ఎదుట సిగ్గుపడవలసిందే, నిలబడలేని స్థితి. అందుకే వాడి టార్గెట్ ఫస్ట్ నుంచి వస్త్రాలేనండి. ఆదాము అవ్వలకే ఏమి లేకుండా చేసేసాడు తెలుసా? ఏమి ఎత్తుకుపోయాడో తెలుసా? వాడు వస్త్రము లేకుండా దిగంబరులుగా చేసేసాడు. దేవుని ఎదుట నిలబడలేని పరిస్థితి తీసుకొచ్చేసాడు, దాక్కునే పరిస్థితి తీసుకొచ్చేసాడు, భయపడే పరిస్థితి తీసుకొచ్చేసి. అప్పుడు దాకా దేవుడు అంటే భయం లేదు వాళ్ళకి, ప్రేమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఈరోజు వాళ్ళ స్థితి ఎలాగో తెలుసా? సిగ్గుపడి దాక్కునే స్థితి, దేవుడికి దూరం అయిపోయిన స్థితి, శాపము తెచ్చుకున్న స్థితి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు దొంగ, వాడు దోచుకునేవాడు, వాడు వస్తున్నాడు. కాబట్టి నీ దిశ మళ్ళా కనబడుకున్నట్లు నీ వస్త్రమును మెలకువ కలిగి నీ వస్త్రమును కాపాడుకో. మెలకువ కలిగి ఎవడైతే తన వస్త్రాన్ని కాపాడుకుంటాడో వాడే ధన్యుడు, ధన్యుడని ప్రకటన గ్రంథం 16:16 చెప్తున్నాడు. చూడండి, ఒక చిన్న వాక్య భాగాన్ని మీకు బైబిల్లో చూపిస్తాను. లూకా సువార్త 10వ అధ్యాయం 30వ వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళొచ్చు దొంగల చేతిలో చిక్కెను. మళ్ళా చెప్తున్నా చూడండి, దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. ఒక యాత్రికుడు, ఒక బాటసారి యెరూషలేము నుంచి యెరికో వెళుతుంటే వాడి దగ్గర ఎంతో కొంత ఏదో సొమ్ములు ఉండొచ్చు, ప్రయాణంలో ఉన్నాడు కాబట్టి. కానీ ఈ దొంగోడు అతన్ని కొట్టి పడగొట్టి బంగారము దోచుకున్నాడని బైబిల్లో లేదు, ధనము దోచుకున్నాడని బైబిల్లో లేదు, వెండిని దోచుకున్నాడని బైబిల్లో లేదు. ఏమి దోచుకుపోయాడంటే ఈ దొంగోడు? నేను మరలా మీకు చదివినిపిస్తున్నాను చూడండి. వారు అతని బట్టలు దోచుకుని, ఆ దొంగలంట ఇతని బట్టలు దోచుకున్నారు. ఇక్కడున్న మర్మం ఏంటి తెలుసా? ఆ ప్రయాణికుడు, ఆ యాత్రికుడు ఎవరంటే మనమే. ఆ దొంగలు ఎవరు? ఆ దొంగలు ఎవరు? ఆ దొంగోడు ఎవరు? సాతానుగాడు, వాడు సైన్యము. వాడు మనల్ని గాయపరిచి పడగొట్టి గాయాలు పాడు చేసి ఏమి దోచుకుంటాడు తెలుసా? మన దగ్గర నుంచి వస్త్రాలు దోచుకుంటాడు. ఎందుకయ్యా వస్త్రాలంటే మన దిశమల ఈ ప్రపంచాన్ని కనబడాలని. ఎప్పుడైతే వస్త్రములు లేకుండా దిగంబరులుగా మనం అయిపోతామో జనుల ఎదుట దేవుని ఎదుట సిగ్గులు పాలైపోయి, అవమానాలు పాలైపోయి, తలదించుకుని వారికి దూరం అయిపోతామని వాడి కుతంత్రాలు, వాడి పన్నాగాలు. అందుకే యెరూషలేము నుంచి యెరికో వెళుతున్న ఈ యాత్రికుడు బాటసారి దగ్గర వెండి దోచుకోవడం బైబిల్లో లేదు. బంగారము, డబ్బు, సొమ్ములు దోచడం బైబిల్లో లేదు. ఏమి దోచుకున్నారయ్యా ఈ దొంగలు? వస్త్రములు, వస్త్రములు, వస్త్రములు. అలా పడి ఉన్నప్పుడు అక్కడికి ఒక లేవీయుడు వచ్చాడు. పడి ఉన్నవాడిని చూసి నాకెందుకులే అని వెళ్ళిపోయాడు. యాజకుడు వచ్చాడు, చూశాడు, నాకెందుకులే అని వెళ్ళిపోయాడు. సమరయుడు వచ్చాడు, చూసి నాకెందుకులే అనుకుని వెళ్ళిపోలేదు. దారంట మనం వెళ్ళినప్పుడు చూడండి, దారిలో యాక్సిడెంట్లు జరిగినాయి అనుకోండి, అండ్ కారు అద్దాలు దింపుకుని లేదా బైక్ అయితే స్లో చేసి, ఏంటి ఏమైంది, ఆహా అలాగా ఇలాగా, ఎవరికన్నా బిడ్డ ఏంటో, అయినా రోజులు బాగాలేవండి, కుర్రోడు సరే బండి నడుపుతలేదండి, ఇటువంటి డైలాగులు చెప్పి మరలా బండి స్పీడ్ చేసుకుని కారు స్పీడ్ వెళ్ళిపోతాం తప్ప మనం దిగి వెళ్ళి పరామర్శ చేయము. ఎందుకంటే ఆ పడి ఉన్నవాడికి మనకి ఏ సంబంధమో లేదు. అది అక్కడ పడిపోయినోడు యాండి మన అన్నో, మన తమ్ముడో, మన బంధువో, మనకి తెలిసిన వాడో, కావలసిన వాడైతే ఎంత పని మీద వెళుతున్నా గబగబా వాడి దగ్గరికి వెళ్ళి అవసరమైతే మన దగ్గర వస్త్రం ఒకటి చింపి కట్టుకట్టి అతన్ని మన వాహనం మీద ఎక్కించుకొని తీసుకెళ్ళి వైద్యం చేస్తాం. ఈ సమరయుడు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు. ఈ మంచి సమరయుడు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు. ఆ కొట్టబడి పడి ఉన్న యాండి వ్యక్తులు ఎవరో తెలుసా? మనమే. ఆయనకి మనకి సంబంధం ఉంది కాబట్టి నాకెందుకులే అనుకోలేదు. చూడండి, సమరయుడు వచ్చాడు చూడండి, అక్కడ ఉంటుంది 33వ వచనం. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటుకి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసము పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించి యొక్క పూటకోళ్ల వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. లేవి వెళ్ళిపోయినా, యాజకుడు వెళ్ళిపోయినా, సమరయుడు యాని పడి ఉన్న చోటికి వచ్చి చూచి జాలిపడి పరామర్శించి సపర్యలు చేసి వస్త్రము కప్పి తన వాహనం మీద పట్టుకొని యాండి పూటకోళ్ల వానింటికి చేర్చాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డ, పడి ఉన్న చోటకు వచ్చేవాడు యేసు ప్రభు. జాలి చూపించేవాడు యేసు ప్రభు. యాండి ప్రేమించేవాడు యేసు ప్రభు. నువ్వు యాండి గాయాలు పాలై పడి ఉన్నావేమో, దొంగల చేతికి చిక్కి పడి ఉన్నావేమో, కొన ఊపిరితో ఉన్నావేమో, నశించిపోతున్న స్థితిలో ఉన్నావేమో, దిగంబరుడుగా ఉన్నావేమో, దేవునికి దూరమైన స్థితిలో ఉన్నావేమో, నీ దగ్గరికి వచ్చిన మంచి సమరయుడు ఎవరో తెలుసా? యేసు ప్రభు. అతన్ని తీసుకెళ్ళి అమ్మా అతన్ని పరామర్శించి పూటకోళ్ళు వాడిని చేతికి అప్పగించాడు. ఎవడా పూటకోళ్ళు వాడు, ఎవరా పూటకోళ్ళు వాడు ఇల్లంటే, ఇదిగో ఆ పూటకోళ్ళు వాడు సేవకుడు. ఆ పూటకోళ్ళు వాని ఇల్లు దేవుని మందిరము. మీకు అర్థమవుతుందా? దేవుడు మిమ్మల్ని ఇంకా మీ గాయాలు కట్టడానికి ఆల్రెడీ కొంత సేవ ఆ మంచి సమయం చేశాడు. ద్రాక్షారసం ఇచ్చాడంట, నూనె పోసాడంట. ద్రాక్షారసం అంటే రక్తమునకు సాదృశ్యము. యేసు మన కోసం రక్తము దారబోసాడు. నూనె అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యము. దేవుడు పరిశుద్ధాత్మను మనకిచ్చాడు. అయినప్పటికీ ఆ మంచి సమయం అంటాడు, నేను మరలా వస్తాను, నేను వచ్చినప్పుడు ఇదిగో నీకు ఇంకా ఏమైనా కొదువైతే ఇస్తాను, అప్పుడు దాకా ఈ 2 దేనారాలు ఉంచు, ఇతని కోసము ఉపయోగించు. ఏంటా 2 దేనారాలు? ఒకటి పాత నిబంధన, 2 కొత్త నిబంధన. ఈ 2 పుస్తకాలు ఉపయోగించి మిమ్మల్ని పరామర్శించాలి, మిమ్మల్ని ఆదరించాలి, మిమ్మల్ని ప్రేమించాలి, మిమ్మల్ని ధైర్యపరచాలి, మిమ్మల్ని గద్దించాలి, మిమ్మల్ని హెచ్చరించాలి, మిమ్మల్ని సరిచేయాలి. ఈ బాధ్యత ఎవరిదంటే పూటకోళ్ళ వానిదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అర్థమవుతుందా? ఆయన మరలా వస్తానన్నాడు. ఆ మరలా వచ్చినప్పుడు మీరు ఈ లోకంలో మాకు ఇచ్చినా ఇవ్వకపోయినా, పెట్టినా పెట్టకపోయినా ఆయన మాట ఇచ్చాడు, నేను మరలా వస్తాను, అప్పుడు నీకు ఇంకా ఏమి కావాలో ఏమి ఇవ్వాలో అది నేను ఇస్తాను. అందుకే దైవ సేవకులు ఒక నిరీక్షణ ఏంటంటే, ఈ లోకంలో ఎన్ని బాధలున్నా, ఎన్ని నిందలున్నా, ఎన్ని అవమానాలున్నా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మరలా రెండో రాకడలో వచ్చే యేసయ్య ఈ మేము చేసిన ఈ పరిచర్యకు మాకు బహుమానం ఇస్తాడు, మాకు కిరీటం ఇస్తాడు, ఆయన మహిమనిస్తాడు. ఇలాగ దేవుడు ఇస్తానన్నవన్నీ ఇస్తాడని చెప్పి ఆయనిచ్చే ఆ మహిమ కోసం, ఆ బహుమానం కోసం, ఆ కిరీటం కోసం, యుగయుగాలు ఆయనతో ఉండే భాగ్యం కోసం నిరీక్షణ కలిగి దేవుడిచ్చిన ఈ కొత్త నిబంధన, పాత నిబంధన ఉపయోగించి మిమ్మల్ని గద్దిస్తూ, హెచ్చరిస్తూ, సరిచేస్తూ, ఏ విధము చేతనైనను గద్దించైనా శిక్షించైనా బుద్ధి చెప్పుతూ అమ్మా మిమ్మల్ని మరలా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబెట్టాలనే. నిజమైన డాక్టరు మందు ఎక్కడేస్తాడండి? గాయం ఎక్కడ తగిలితే దాని మీదే మందేసి దాని మీదే కట్టు కడతాడు. ఎక్కడైతే గాయమైందో అక్కడే కోసి లోపల ఉన్నదంతా పిండేసి అక్కడే ఆపరేషన్ చేసి దాని మీదే కట్టు కడతాడు. నొప్పి వస్తుంది, బాధ వస్తుంది, కానీ మంచి వైద్యుడైతే గాయం మీదే మందేస్తాడు, గాయం మీదే కట్టు కడతాడు. అండి గడ్డున్న కాడే కోస్తాడు. అలాగే నిజమైన బోధకులు మీ గాయం మీదే మందేస్తారు, మీ గాయం మీదే కట్టు కడతారు. కాకపోతే మీకు మండుతూ ఉంటుంది. నన్ను దొంగోడు అంటాడో, నన్ను వ్యభిచారం అంటారా, నేను పాపిష్టుడు అంటారా, నన్ను బూతులు మహా అంటారా, నేను చూశాడు నేను చేశాడంటారా, ఈరోజంతా వాక్యం నా కోసమే అని మండి పడిపోతూ ఉంటారు. గాయము ఉన్న చోట మందేయకుండా కట్టు కట్టకుండా చేతికి గాయమైతే కాలుకి కట్టు కడితే ఏండి నీ గాయం తగ్గుతుందా? పుండు మానుతుందా? అలాగే వదిలేస్తే సెప్టిక్ అయిపోద్ది. తర్వాత చెయ్యి అయితే చెయ్యి, కాలు అయితే కాలు, ఏ అవయవం పాడైతే అవయవం తీసేస్తారు. అలాగే దైవజనుడు నిన్ను గద్దిస్తున్నాడంటే, హెచ్చరిస్తున్నాడంటే అర్థమేంటి తెలుసా? అతడే సరైన దైవజనుడు. గాయం మీద మందేస్తున్నాడో ఓర్చుకో, సహించుకో. ఇప్పుడు కొంచెం నొప్పిగా ఉండొచ్చు, కొంచెం బాధగా ఉండొచ్చు, కొంతకాలం తర్వాత హాయిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, నీకు క్షేమంగా ఉంటుంది. తన దిశమొల కనబడుకున్నట్లు జనులు చూస్తారేమోనని తన దిశమొల కనబడుకున్నట్లు మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు. ఎందుకంటే ఒక రకమైన దొంగోడు వస్తున్నాడు. ఆ దొంగోడు ఎవడో కాదు, సైతానుగాడు. ఆడు మన దగ్గర నుంచి ఏమి తీసేద్దాం అనుకుంటున్నాడంటే, ఏం దోచుకుందాం అనుకుంటున్నాడంటే వస్త్రాలు, దేవుడిచ్చిన రక్షణ అనే వస్త్రం తీసేద్దాం అనుకుంటున్నాడు. దేవుడిచ్చిన మహిమ వస్త్రాన్ని తీసేద్దాం అనుకుంటున్నాడు. యాండి దేవుడిచ్చిన నీతి వస్త్రం, పెండ్లి వస్త్రం, ఉల్లాస వస్త్రం, స్తుతి వస్త్రం, ఇవి లేకుండా చేసి జనుల ఎదుట దేవుని ఎదుట యాండి సిగ్గుపరచని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. ఫస్ట్ నుంచి వాడి టార్గెట్ వస్త్రాలే. అందుకే దేవుడి మాట రాయించాడు. లేకపోతే ఈ మాట రాయించడు. మీ బంగారాలు కాపాడుకోండి అని ఇక్కడ రాయలేదు, మీ వెండిని కాపాడుకోమని ఇక్కడ రాయించలేదు, మీ డబ్బును కాపాడుకోమని ఇక్కడ రాయించలేదు. మీ వస్త్రాన్ని కాపాడుకోండి, మీ దిశ మొల కనబడుకున్నట్లు.
వాడు మీ వస్త్రాన్ని దొంగిలించకుండానట్లు మీ వస్త్రాన్ని కాపాడుకోండి. అలా కాపాడుకుంటే ధన్యుడు అవుతావు, ధన్యురాలు అవుతావు. రేపొద్దున్న యేసయ్యతో ఉండగలుగుతావు, యేసయ్యతో యుగయుగాలు సంతోషించగలుగుతావు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఏండి, ఆ లూకా సువార్త 15:22 చదవండి ఒక్కసారి. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి. తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు, తిరిగి వచ్చినప్పుడు తన దాసులను చూసి చెప్తున్నా, అర్జెంటుగా ఇతనికి ప్రశస్త వస్త్రము తెచ్చి కట్టండి. మీ ఎదుట సమాజంట నా కుమారుడు ఇలాగ సిగ్గుపడేవాడిగా ఉండకూడదు, ప్రశస్త వస్త్రాలు ధరించుకుని గౌరవముగా నిలబడిన వాడై ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ప్రశస్త వస్త్రం ఇచ్చాడు, మహిమ వస్త్రం ఇచ్చాడు, రక్షణ వస్త్రం ఇచ్చాడు, ఉల్లాస వస్త్రం ఇచ్చాడు, స్తుతి వస్త్రం ఇచ్చాడు, సంతోష వస్త్రం ఇచ్చాడు, దీన మనసు అనే వస్త్రం ఇచ్చాడు. దేవుడిచ్చిన వస్త్రములతో అలంకరించుకుని వధువు సంఘముగా సిద్ధపడి పెండ్లి కుమారుడు రాక కొరకు ఎదురు చూసే వారిగా మనం ఉండాలి. దేవుడిచ్చిన ఈ వస్త్రాలు పోగొట్టుకుని మనం దిగంబరులమైతే, మనం దిక్కుమాలిన వారిమైతే యాండి, రేపొద్దున్న యేసయ్య ఎదుట, ఈ జనుల ఎదుట మనం సిగ్గుపడే స్థితిలో ఉండాలి. దేవుడికి దూరమైపోయి బ్రతకాలి, అవమానాలు పాలైపోవాలి. ఈ లోకంలో వస్త్రాలు లేకపోతే మనకి ఎంత అవమానమో. మనల్ని అవమానాలు పాలు చేయడానికి, మనల్ని దేవుడికి దూరము చేయడానికి సాతానుగాడు ఎరవేస్తున్నాడు, వలవేస్తున్నాడు, ఉరివొడ్డుతున్నాడు. వాడు తంత్రాలు కుతంత్రాలు ఎరిగిన వారమై మన వస్త్రాలు మనం కాపాడుకోవాలి. నీకు ఏ బలహీనత ఉంటే ఆ బలహీనతే మాటి మాటికి ఆఫర్ చేస్తూ ఉంటాడు. అదే నీకు అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు. అదే పాపము వాడికి తెలుసు, నీ వీక్ పాయింట్ ఏంటో వాడికి తెలుసు. కాబట్టి ఆ వీక్ పాయింట్ని పట్టుకుని అదే నీకు అవకాశంగా, అస్త్రంగా వాడు వాడుకుంటాడు. కాబట్టి నువ్వు మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. దేవుడిచ్చిన రక్షణను పోగొట్టుకోవద్దు. దేవుడిచ్చిన రక్షణ వస్త్రాన్ని, మహిమ వస్త్రాన్ని, యాండి ప్రశస్త వస్త్రాన్ని, పెండ్లి వస్త్రాన్ని, స్తుతి వస్త్రాన్ని, ఉల్లాస వస్త్రాన్ని దేవునికి ఏ తలంతులు ఇచ్చాడు, ఏ వరం ఇచ్చాడు, ఏ సేవ ఇచ్చాడో, ఏ కృప ఇచ్చాడో, ఏ కిరీటం ఇచ్చాడో అది నువ్వు పోగొట్టుకోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ఆడు టార్గెట్ నీ వస్త్రాలు. ఆ రోజు ఆదాము అవ్వలని దిగంబరులుగా చేసి క్రీస్తు ఎదుట ఏండి ధైర్యముగా నిలబడలేని వారిగా, సిగ్గుపడేవారిగా చేసేశాడు. మరలా ఆ దేవుడే ఏండి పశు చర్మాన్ని, గొర్రె చర్మాన్ని తీసుకుని చర్మపు చొక్కాలు ఇచ్చి వారి సిగ్గును కప్పాడు. ఎంత మంచి దేవుడు. వారికి ఆ గొర్రె చర్మము లేక ఆ చర్మపు చొక్కాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ వధించబడిన గొర్రె పిల్లే యేసు. నీ సిగ్గును కప్పడానికి, సిగ్గుపడలేనిటి ఓ గొప్ప వ్యక్తిగా యేసయ్య నిలబడడానికి యేసు క్రీస్తు ఈ లోక పాపంలో మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా యజ్ఞమైపోయాడు. వాడి రక్తంలో కడగబడితే, పాప క్షమాపణ పొందుకోగలిగితే, ఆయన రక్షణ వస్త్రం ధరించుకోగలిగితే, ఆయన దేవుని ఎదుట నువ్వు తల ఎత్తుకుని నిలబడగలుగుతావు. తప్పిపోయిన కుమారుడు చివరికి వస్త్రం కూడా కోల్పోయి వచ్చినప్పుడు అతనికి అండి తండ్రి అన్నాడు, ప్రశస్త వస్త్రము తెచ్చివ్వండి నా కుమారుడికి అంటున్నా. కాబట్టి దేవుడిచ్చే రక్షణ వస్త్రాన్ని, మహిమ వస్త్రాన్ని, పెండ్లి వస్త్రములను దేవుడు ఇంక నీకు ఏమిచ్చాడు? ఆ వస్త్రాన్నిటిని కాపాడుకొని జాగ్రత్తగా ఉండు. అటువంటి వారి ధన్యులు పెండ్లి విందులో ఉంటారు, గొర్రెపిల్ల మహోత్సవంలో ఉంటారు. అట్టి కృప దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. ఎన్నో విలువైన మాటలు బోధించే ప్రకటన గ్రంథంలో నుంచి ఈ మాటలన్నీ కూడా మా హృదయంలో ముద్రించి భద్రపరచండి. వినువారికి గ్రహించుకునే మనస్సు ఇవ్వండి. అందరినీ కూడా ప్రభువా మీరు దర్శించి రక్షణ వస్త్రం, పెండ్లి వస్త్రం ఇచ్చి యుగ యుగాలు నీతో పాటు నీ ఎదుట నిలబడి నీ ప్రక్కన కూర్చుండే ధన్యత, వధువు సంఘంలో ఉండి ఎత్తబడే ధన్యత మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.